ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఇక్కడ ఎవరేమనట్లేదు, జస్ట్ క్లారిఫికేషన్.
క్లారిటీ కావాలా?
ఒక క్లారిఫికేషన్ అన్ని కాన్స్టిట్యున్సీలకి ఇచ్చినారు. You resign, resign, no, you resign. You are you are not able to, you called us for I A B meeting. బీసీలకి మాకు పని పట్టలేదా?
చెప్పండి సార్, చెప్పండి సార్, ప్రాబ్లం ఏందో చెప్పండి సార్.
మమ్మల్ని మమ్మల్ని మీటింగ్ కి పిలిచినారు. ఏంది ప్రాబ్లం ఏముంది?
హయ్యర్ ఆఫీసులో ఇది పెట్టుకొని పోతే మేమేం చేయాలి? నేను కూడా ఏం చేయగలను సార్?
ఒక ఒక statement, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క స్టేట్మెంట్ ఆల ఒక నిమిషం, ఒక్క స్టేట్మెంట్ ఆళ్లగడ్డకి నీళ్ళు ఎట్లా వస్తాయని ఒక్క క్లారిటీ మీరు ఇవ్వగలిగినారా?
I'm not అడగండి మేడం, ఎస్సీ గారు ఉన్నారు, అడగండి మేడం. ఇచ్చిన కాదు,
ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు?
శ్రీశైలం డ్రా చేసి ఇస్తామంటే
ఏమి ఇచ్చినావు? నేను ఎన్నిసార్లు అడిగితే చెప్తున్నారు మీరు ఆ మాట?
madam.
Do we have to beg?
I'm not being permitted madam to take like that.
Then don't call us, then don't call us అండి. Don't call me for a meeting. నన్ను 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 మీటింగ్ రమ్మ ఎందుకు పిలిచారు అసలు? నన్ను మీటింగ్కి ఆళ్లగడ్డ కాన్స్టిట్యూన్సీ ఎందుకు పిలిచారు?
ఇచ్చేదానికి మేడం.
నీళ్లు అందరికన్నా చివరి ఆయకట్టు నీళ్లు ఎక్కువ ఉండేది మాకు. నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? చెప్పలేకపోతున్నారు. నీళ్ళు ఎట్లా రాని ఏం చూసుకుంటారు? నేను సార్తో మాట్లాడతాను.
ఖచ్చితంగా
కింద పోతే మమ్మల్ని సార్ సార్ డీసీలుగా మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు?
ఇస్తున్నాం కదా.
మేడం ఏం చెప్తుంది, మేమేం చెప్పాలి రైతులు పోయి?
మేము పది మంది ఏం చెప్పాలా? వాళ్ళ ఎత్తుకొని ఎత్తుకొని పరాయి చేసుకుంటారా?
డీసీలుగా మమ్మల్ని ఎందుకు పిలిచారు మీరు? మేమేం చెప్పాలా?
ఇప్పుడు డీసీలు డబ్ల్యూసీలు రండి.
నేను కాదండి సార్, రండి సార్.